మీరు కాణిపాకంలో స్టే చేయాలనుకుంటే ఫ్రీ డార్మేటరీ కూడా ఉంది. టెంపుల్ నుండి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో పార్కింగ్ ఆపోజిట్లోనే డార్మేటరీ ఉంటుందండి.
చూడొచ్చు, ఇలా రెండు వైపులు ఉంటుంది, hall one and hall two అని.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to kanipakam. స్వయంభుగా వెలిసిన varasiddi Vinayaka temple దగ్గరికి మనం ఈరోజు వెళ్తున్నాం. సో ఆల్రెడీ ఎస్టర్డే వీడియో చేశాను నైట్ ఎక్కడ ఉన్నానని. మీరు బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇది ఫ్రీ డార్మేటరీ. ఇక్కడ బస్ పార్కింగ్ మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, దానికి ఆపోజిట్లోనే ఉంటుంది. సో ఆల్రెడీ నైట్ చెప్పాను. ఇప్పుడు టెంపుల్ దగ్గరికి అయితే మనం వెళ్తున్నాం. నా బైక్ పార్కింగ్ లోపల పెట్టాను అండ్ క్యాంపింగ్ టెంట్ కూడా లోపల అలాగే ఉంది, లగేజ్ అక్కడే ఉంచేసానండి. సో వాళ్ళైతే చెప్పారు మాకేం సంబంధం లేదని, బట్ అక్కడ సీసీ కెమెరా ఉంది కదా అని ఒక చిన్న నమ్మకం అంతే. అయినా నా లగేజ్ ఎవరు పట్టుకుని వెళ్ళిపోతారండి, అరిగిపోయిన బెస్ట్, అయిపోయిన పేస్ట్, అలానే రెండు బొక్కలున్న బనియన్లు. సో అక్కడ లోపల పెట్టాను. ఏవో కొంచెం పప్పులు ఉప్పులు ఉన్నాయి, అయినా అవి ఎవరు తీయరు, జిప్పులు వేస్తాను జిప్పులు. ఈ టెంపుల్ యొక్క స్థల పురాణం బ్రహ్మాండంగా ఉంటుంది. సో వీడియో అయితే స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది అండ్ ఇది చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది.
ఇక్కడ ఫ్రెష్ అప్ అవ్వడానికి పైప్ లైన్ కూడా పెట్టారు. అండ్ అక్కడ కూడా పబ్లిక్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. చూసుకుంటే మొత్తం ప్రైవేట్ ట్రావెల్స్ బస్సెస్ అయితే ఉన్నాయి.
పైప్ లైన్ చూసారు కదా, అరేంజ్మెంట్స్ అయితే చేశారు స్వాములు కానీ భక్తులు కానీ వచ్చినప్పుడు అక్కడ ఫ్రెష్ అప్ అవ్వడానికి. సో మనం టెంపుల్ వైపు అయితే వెళ్తున్నాం.
మనం చూసుకుంటే అలా వచ్చాం. ఇక్కడ వినాయక సదన్ యాత్రికుల వసతి గదులు అయితే ఉన్నాయి.
మీరు డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి రెంట్కి రూమ్స్ తీసుకోవచ్చు. అండ్ లోకల్లో కూడా చాలా లాడ్జెస్ హోటల్స్ అయితే ఉన్నాయి. ఆర్టీసీ వాళ్ళ బస్ సదుపాయం ఇక్కడ వరకు అయితే ఉంది. సో ఇదేనండి టెంపుల్కి ఎంట్రన్స్. మీరు చూస్తున్నారు కదా, దీనికి ఆపోజిట్లోనే టెంపుల్ ఎంట్రన్స్ అదే.
ఇక్కడ చూసుకుంటే బొమ్మలు గిమ్మలు బ్యాగులు గీగులు అన్నీ ఉన్నాయి. అలానే విగ్రహాలు, బుక్స్ ఉన్నాయి.
మీరు బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, మనం బస్ స్టాప్ దగ్గర నుండి అలా అయితే వచ్చాం. సో ఇక్కడ చూసుకుంటే ప్రతిరోజు ఉదయం పదకొండున్నర నుండి మధ్యాహ్నం మూడు వరకు అయితే అన్నదానం కార్యక్రమం అవుతుంది.
సో మనం అలా అయితే వచ్చామండి. ఇక్కడే మీకు టెంపుల్కి ముందునే మనకి ఇక్కడ మొబైల్ అండ్ కెమెరా కార్నర్ అయితే ఉంది. ఇక్కడైతే మనం మొబైల్స్ ఇవన్నీ స్టోర్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ యూనియన్ బ్యాంక్ ఏటీఎం కూడా ఉంది.
టెంపుల్కి ఫ్రీ దర్శనం ఉదయం మూడున్నర నుండి పదకొండు వరకు ఉంటుంది. అండ్ పదకొండు నుండి పదకొండు నలభై వరకు అభిషేకం అయితే చేస్తారంట. మళ్ళీ పదకొండున్నర నుండి రాత్రి తొమ్మిది వరకు ఫ్రీ దర్శనం ఉంటుంది. అండ్ శీఘ్ర దర్శనం అంటే స్పెషల్ దర్శనం, దానికి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు.
హిందువులు ఏ ఫెస్టివల్ జరిగినా మొదటగా వినాయకుడినే పూజ చేస్తారండి. ఎందుకంటే ఎటువంటి అడ్డంకులు రాకుండా వినాయకుడు చూసుకుంటాడని భక్తుల నమ్మకం.
మనం డైరెక్ట్గా స్వయంభుగా వెలిసిన varasiddi Vinayaka temple లోపలికి అయితే వెళ్దాం దర్శనానికి.
నాకు దర్శనానికి one and half hour time పట్టిందండి.
ఈ కాణిపాకం టెంపుల్ స్థల పురాణం మనం చూసుకుంటే ఇక్కడ ముగ్గురు అన్నదమ్ములు ఉండేవాళ్ళటండి. వాళ్ళ అంగవైకల్యంతో బాధపడేవాళ్ళు. అందులో ఒక అతనికి చెవుడు, మరొక అతనికి మూగ, మరొక అతనికి గుడ్డి. సో వాళ్ళకి ఒక పొలం ఉండేది. పొలంలో వాటర్ కోసం వాళ్ళకున్న బావిలో వాటర్ని తీసి పొలానికి వేసేవాళ్ళు. సో ఇంతలో ఒకరోజు నూతిలో ఉన్న వాటర్ అనేది డ్రై అయిపోయింది. సో అప్పుడు వాళ్ళు నూతిలో దిగి తవ్వడం మొదలుపెట్టాడు. ఇంతలో అక్కడ ఒక రాయి తగిలి దాని నుండి రక్తం కారడం మొదలుపెట్టింది. ముగ్గురికి ఉన్న అంగవైకల్యం పోయింది. సో దాంతో ఊర్లో ఉన్న జనాలు తెలుసుకొని ఆ మొత్తం ఆ బావిలో ఉన్న రాయిని బయటకు తీయగా స్వయంగా వరసిద్ధి వినాయక విగ్రహం అయితే బయటపడింది. గ్రామస్తులందరూ కొబ్బరికాయలతో అభిషేకం చేస్తా ఆ టెంకాయ నీరు అలా పారడంతో కాణిపనకం అనే తమిళనాడులో పిలిచేవారు. అది ఇప్పుడు రాను రాను కాణిపాకంగా మారింది. ఇప్పటికీ ఆ టెంపుల్ లోపల విఘ్నేశ్వరుడు నూతి బావిలోనే ఉంటారు. అలానే అక్కడ వినాయకుని వాహనం మూషికం కూడా ఉంటుంది. మీరు బ్యాక్ సైడ్ చూస్తుంది ప్రసాదం కౌంటర్. సో టెంపుల్ బ్యాక్ సైడ్లోనే ఈ ప్రసాదం కౌంటర్ అనేది ఉంటుంది. కాణిపాకం టెంపుల్ చరిత్ర చూసుకుంటే దీన్ని పదకొండవ శతాబ్దంలో చోళ మొదటి కులోత్తుంగ చోళుడు నిర్మించాడని తెలుస్తుంది. ఆ తర్వాత ఇక్కడ పదమూడు వందల ముప్పై మూడు ఆ టైంలో విజయనగర రాజులు ఈ టెంపుల్ని మరింత అభివృద్ధి చేసినట్లుగా చరిత్రలో ఉంది. సో బ్యాక్ సైడ్ మీరు చూస్తున్నారు కదా, అది శివాలయం అండి. శివాలయం లోపలికి మనం ఇప్పుడు వెళ్దాం.
ఈ టెంపుల్లో వినాయకుని విగ్రహాలు చాలా బాగున్నాయి చూడండి.
కాణిపాకం టెంపుల్కి అనుసంధానమైన ఇక్కడ శివాలయంలో వివిధ రకాల విఘ్నేశ్వరుని అవతారాలు చూశారు కదా. ఇప్పుడు ఈ శివాలయం లోపలికి వెళ్దాం పదండి.
ఈరోజు మనం ఇక్కడ కాణిపాకం దగ్గర నుండి ardhagiri వెళ్తున్నాం. సో ఆ టెంపుల్ పురాణం వేరే లెవెల్లో ఉంటుంది. త్రేతాయుగంలో రామరావణుడికి జరిగిన యుద్ధంలో లక్ష్మణుడు గాయపడతాడు. దానికి సంబంధించిన హనుమంతుడు వెళ్ళి సంజీవిని పర్వతం తేవడం అబ్బో వేరే లెవెల్లో ఉంటుంది. అక్కడికి వెళ్ళి అయితే టెంపుల్ పురాణం మాట్లాడదాం. ఈ ardhagiri టెంపుల్కి వెళ్ళడానికి తిరుపతి నుండి ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ అండ్ కాణిపాకం నుండి అయితే పదమూడు నుండి పదిహేను కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది. చూసారా, బైక్ లగేజ్ అయితే ప్యాక్ చేస్తాను ఆల్రెడీ. మీరు ఇక్కడ చూస్తున్నారా, అరకొండ క్రాస్ అని ఉంది. కాణిపాకం నుండి అరకొండ వెళ్ళాలంటే ఇక్కడ రైట్ సైడ్ అయితే మనం వెళ్ళాలి.
arakonda విలేజ్లో ఉన్న. సో ఎస్టర్డే నాకు కొంచెం ఫీవర్ వచ్చింది, ఒక టాబ్లెట్ అయితే వేస్తాను. కొంచెం ఇప్పుడు కొంచెం రిలాక్స్గా ఉంది. రెండు ఇడ్లీ రెండు వడ ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేశారు. ఇడ్లీ అయితే చాలా పెద్దగా ఉన్నాయి. సో ఇంకా దర్శనంకి అయితే వెళ్దాం. మనమైతే వచ్చేసాం గాలి వేగంతో సంజీవిని పర్వతాన్ని ఆంజనేయుడు తీసుకుని వెళ్తుండగా దారిలో పడిన అర్ధగిరి కొండ దగ్గరికి. సో బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, టెంపుల్ వరకు అయితే వచ్చేసాం. ఇక్కడ అలానే చాలా ప్రత్యేకమైన కోనేరు కూడా ఉందండి. అందరూ స్నానం చేసినట్లయితే ఎటువంటి చర్మ వ్యాధులు ఉన్నా పోతాయని ఇక్కడ నమ్ముతారు. ఈ టెంపుల్ కి రావాలంటే arakonda నుండి టూ కిలోమీటర్స్, తిరుపతి నుండి ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్, కాణిపాకం నుండి అయితే ఫిఫ్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. దర్శనానికి వెళ్ళేటప్పుడు పూజకి సామాన్లు తీసుకుంటాం కదా, అవన్నీ ఇక్కడ దొరుకుతాయండి. చూస్తున్నారు కదా బ్యాక్ సైడ్ కొబ్బరికాయలు కానీ, కొబ్బరికాయలు ఏంటంటే సార్ పూజకి పెడుతూ ఉంటారు.
సింధూరము చుక్క అయినా అంగిడి.
పూజకి ఏంటంటే పెడతారు ఇక్కడ?
కొబ్బరికాయ, సింధూరం, పూలు, కడ్డీలు, కర్పూరం.
ఆహా, విన్నారు కదా, కొబ్బరికాయలు, పూలు, కర్పూరం, సింధూరం ఇవన్నీ ఇక్కడ పూజకి అయితే వాడతారు. ఇక్కడ మంకీస్ అయితే చాలా ఉన్నాయి, బట్ చాలా దగ్గరలో కూడా తిరుగుతున్నాయి. అవైతే ఎటువంటి అదరడం కానీ బెదరడం కానీ చేయలేదు, అలానే భయపెట్టట్లేదు కూడా మనల్ని కూడా. వాటి పని అవి చేసుకుంటున్నాయి. చూస్తున్నారు అంత క్లోజ్గా ఉన్నాయి అవి. మామూలుగా అయితే మంకీస్ కొంచెం మనుషుల దగ్గరికి వెళ్తే అగ్రెసివ్గా బిహేవ్ చేస్తాయి. బట్ ఈ టెంపుల్ దగ్గర చాలా మంకీస్ ఉన్నాయి, అంత అగ్రెసివ్ లేదు. అండ్ చూసుకుంటే ఈ మంకీస్ చాలా క్లోజ్ రేంజ్లో మూవ్ అవుతున్నాయి, బట్ వాటి జోలికి అయితే మనం వెళ్ళకూడదు. ఇక్కడ పుష్కరిణి ఉంది, ముందు పుష్కరిణి దగ్గరికి వెళ్దాం. మనం చూస్తున్న ఈ పుష్కరిణి పేరు సంజీవిని రాయ పుష్కరం.
ఆ అర్ధగిరి వీరాంజనేయ స్వామి టెంపుల్ లోపలికి వెళ్ళే ముందు ఇక్కడ కోనేరు నుండి వచ్చే వాటర్ ఉంది. ఆ వాటర్తో ఏం చేయాలి ఏంటనేది చూపిస్తా. ఈ వాటర్తో చేతులు కాళ్ళు కడగకూడదు. సో వాటర్ అనేది తీర్థంలా తీసుకోవాలి.
Ardhagiri అభయాంజనేయ స్వామి దర్శనం చేసుకున్నానండి. ఇక్కడ ఉన్న అర్చకుల వాళ్ళతో మాట్లాడాను. దీనికి సంబంధించిన స్థల పురాణం ఇప్పుడు విందాం.
ఆలయ చరిత్ర చాలా పురాతనమైనటువంటి ఆలయ చరిత్ర. అర్ధగిరి వీరాంజనేయ స్వామి రామాయణ కాలంలో సంజీవిని పర్వతం పట్టుకెళ్తున్నప్పుడు స్వామి చేతిలో నుండి కొంత భాగం పర్వతం ముక్క విరిగిపడినటువంటి స్థలం ఇది. ఈ క్షేత్రానికి arakonda అర్ధగిరిగా నామకరణం చేసి ఇదంతా గమనించినటువంటి వారై సప్త ఋషుల్లో కశ్యప ఋషీశ్వరుల వారు స్వామిని ఇక్కడ గర్భాలయంలో అర్ధగిరి వీరాంజనేయ స్వామిని ప్రతిష్ఠ చేశారు. స్వామి ఈ శైలిలో ఉంటారు. గర్భాలయంలో పర్వత ముద్ర పట్టుకుని ఎడం చేతిలో సౌగంధిక పుష్పాన్ని ధరించి స్వామివారు ఇక్కడ ఉత్తరాభిముఖ ఆంజనేయ స్వామి అయి ఉంటారనమాట. ఇక్కడ వాలానికి కూడా గంట ఉండడం చాలా విశేషం. ఆ గంట విజయకారకుడు. స్వామివారు ఇక్కడ ఉత్తరాభిముఖ ఆంజనేయ స్వామిగా ఉండడం వల్ల ఐశ్వర్యకారకుడు, ఆరోగ్యప్రదాత. కాబట్టి స్వామివారిని ఇక్కడ కశ్యప ఋషీశ్వరుల వారు ప్రతిష్ఠ చేశారు. దైవ సంకల్పానుసారంగా మూలికా ప్రభావం పుష్కరణలో పడడం వల్ల ఆ తీర్థం స్వయం పుష్కరిణి, సంజీవి పుష్కరిణిగా మారిందనమాట. అంటే మూలిక భూమిలోకి నిక్షిప్తమైపోయి అందులో నుండి జలధార రూపంలో తీర్థం ఉద్భవిస్తుందన్నమాట. ఆ తీర్థం సేవించడం వల్ల ఆయురారోగ్యాలు ఏర్పడుతున్నాయని ఇక్కడ భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ఆ తీర్థం ఇంటికి తీసుకెళ్ళి పూజా మందిరంలో పెట్టుకుని నలభై ఒక్క రోజు, ఇరవై ఒక్క రోజు అలా పద్ధతిగా పొద్దున్నే పరకడుపులో సేవించాలన్నమాట. కాశీ గంగా తీర్థం ఎలా పవిత్రంగా ఉంటుందో చెడిపోకుండా ఈ తీర్థం కూడా, సంజీవిని తీర్థం కూడా అలాగే ఉంటుంది. పౌర్ణమి రోజు మరింతమైనటువంటి ఆ యొక్క మూలికా ప్రభావం కలిగినటువంటి తీర్థానికి విశేషమైనటువంటి గుణం కలుగుతుందన్నమాట. మరి ఆ తీర్థాన్ని ఆ రోజు సేవించడం వల్ల ప్రతి పౌర్ణమి రోజు కూడా వేలాది మంది భక్తులు వచ్చి ఆ తీర్థాన్ని సేవించి తీసుకెళ్తుంటారు. చాలా విశేషం అన్నమాట. చంద్రుడు ఔషధీనాంపతుడు అనమాట. ఆ ఔషధీ ఆ చంద్రకిరణాలు ఔషధీ జలానికి తాకడం వల్ల ఆ తీర్థానికి మరింత మూలికా తీర్థం పవర్ పెరుగుతుందన్నమాట. అందరూ ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని నమస్కారం అండి.
ఈ మంకీస్ చూస్తున్నారు కదా, అక్కడైతే మనకైతే ఎటువంటి డిస్టర్బ్ చేయదు. బట్ నా బైక్ది అయితే చింపేసింది. ఇంకా దీన్ని మళ్ళీ ఫెవిస్టిక్ ఏదో అంటించుకోవాలి. మీరు తిరుపతి వచ్చినట్లయితే ఇక్కడికి ప్లాన్ చేసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ బస్సెస్ తిరుపతి నుండి కానీ కాణిపాకం నుండి, చిత్తూరు నుండి కూడా ఉంటాయి.
మీరు బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇది బోయకొండ గంగమ్మ తల్లి ఆలయం. సో ఇక్కడ అమ్మవారు స్వయంగా వెలిసారు. ardhagiri దగ్గర నుండి పన్నెండు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది, కాణిపాకం నుండి సెవెంటీన్ కిలోమీటర్స్. ఇక్కడ అమ్మవారి ముందు పువ్వు పడేస్తే అది లెఫ్ట్ రైట్ సెంటర్ అని చాలా సాంప్రదాయాలు అయితే ఉన్నాయి. సో అవన్నీ లోపలికి వెళ్తూ మాట్లాడుకుందాం. మొదట్లో అమ్మవారు గ్రామ దేవతగా పూజలు అందుకునేవారు. ఆ తర్వాత ఈ అమ్మవారి మహిమలు తెలుసుకొని చుట్టుపక్కల గ్రామాల నుండే కాకుండా పక్కన తమిళనాడు, కర్ణాటక నుండి కూడా ఇక్కడ భక్తులు వస్తున్నారని ఇక్కడ ఉండే వాళ్ళు చెప్తున్నారు. జటకంఠేశ్వర స్వామి ఆలయం కూడా ఉందండి, మనం చూడొచ్చు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో చాలా వీడియోస్ చేస్తుంటా, బట్ రీచ్ అయితే రావడం లేదు. సో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తుంటాయి. జై హింద్.